క్రికెటర్ల పర్సనల్ లైఫ్ గురించి ఎప్పటికప్పుడు గాసిప్స్ వస్తూనే ఉంటాయి. కానీ నిప్పు లేనిదే పొగ రాదన్నట్టు ఏదో ఒక బలమైన కారణం లేకుండా ఇలాంటి రూమర్స్ అయితే రావు. ముఖ్యంగా క్రికెటర్ల గర్ల్ ఫ్రెండ్స్ విషయంలో చాలాసార్లు రెస్టారెంట్స్కో పబ్బులకో వెళ్ళి దొరికిపోతూ ఉంటారు. ఐపీఎల్ లాంటి మెగా లీగ్ జరుగుతున్నప్పుడు ఆయా క్రికెటర్ల గర్ల్ ఫ్రెండ్స్ స్టేడియంలో కనిపించారంటే ఇక డేటింగ్ కన్ఫర్మ్ అయినట్లే. ప్రస్తుతం హార్దిక్ పాండ్యా విషయంలో ఇదే జరుగుతోంది. హార్దిక్ పాండ్యాతో బ్రిటిష్ సింగర్, టీవీ నటి జాస్మిన్ వాలియా డేటింగ్లో ఉన్నట్లు కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతోంది. అధికారికంగా వీరిద్దరూ ప్రకటించుకున్న సోషల్ మీడియాలో ఒకరినొకరు ఫాలో కావడం, కొన్నిసార్లు సీక్రెట్గా కలుసుకున్నట్లు వార్తలు రావడంతో వీరిద్దరూ రిలేషన్లో ఉన్నట్లు అనుకుంటున్నారు. ఇద్దరు తమ తమ సోషల్ మీడియా వేదికల్లో ఒకే రకమైన ఫోటోలు షేర్ చేయడాన్ని గమనించిన ఫ్యాన్స్ పుకార్లను ప్రారంభించారు. ఇద్దరు గ్రీస్లో వెకేషన్ గడిపారనే వార్తలు కూడా వచ్చాయి. ఈ ఇద్దరు షేర్ చేసిన ఫోటోల్లో బ్యాక్ డ్రాప్ గ్రీస్ నేపథ్యం ఉండడం దీనికి కారణం. వీటిని బలపరుస్తూ కోల్కతా నైట్ రైడర్స్ ముంబై మ్యాచ్లో జాస్మియా స్టేడియంలో సందడి చేసింది. విఐపి స్టాండ్ నుంచి హార్దిక్ టీంకు సపోర్ట్ చేస్తూ కనిపించింది. బ్లాక్ కలర్ స్లీవ్లెస్ టాప్లో స్టైలిష్గా ఉన్న జాస్మియా పిచ్ వైపు చూస్తూ నవ్వులు చిందించింది. కెమెరాలు ఆమెను చాలాసార్లు క్యాప్చర్ చేశాయి. మ్యాచ్కు ఆమె చీర్స్ వల్ల ఎక్స్ట్రా ఎనర్జీ యాడ్ అయిందని ఫ్యాన్స్ కూడా అంటున్నారు. కోల్కతాపై 8 వికెట్ల తేడాతో గెలిచిన ముంబై ఈ సీజన్లో ఫస్ట్ విక్టరీ కొట్టింది. పైగా మ్యాచ్ అనంతరం హార్దిక్తో కలిసి జాస్మియా టీం బస్సులో వెళ్లిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీంతో వీరిద్దరి రిలేషన్షిప్ అఫీషియల్ అయిందంటూ నెటిజన్లు కమెంట్స్ చేస్తున్నారు. 2025 ఛాంపియన్స్ ట్రోఫీ సమయంలో కూడా భారత్ ఆడుతున్న మ్యాచ్ సమయంలో జాస్మిన్ వాలియా టీమిండియాను ఉత్సాహపరుస్తూ కనిపించింది. హార్దిక్ పాండ్యా నటాషా స్టాంకోవిచ్ నుండి విడాకులు తీసుకున్న తర్వాత ఇప్పుడు జాస్మిన్ వాలియాతో డేటింగ్ చేస్తున్నట్లు ఊహాగానాలు వస్తున్నాయి. గ్రీస్ వెకేషన్లో ఫోటోలు, వీడియోలతో ఇద్దరూ పోజులు ఇవ్వడంతో ఈ పుకార్లు మొదలయ్యాయి. అనంతరం వివిధ మ్యాచ్లకు ఈ అందాల భామ హాజరు కావడంతో ఆ పుకార్లకు ఆజ్యం పోసినట్లయింది. భారత సంతతికి చెందిన బ్రిటిష్ సింగర్ జాస్మిన్ వాలియా ఇంగ్లాండ్లోని ఎసెక్స్లో జన్మించింది. జాస్మిన్ సింగర్గా, యాక్టర్గా కెరియర్లో ముందుకు సాగుతోంది. బిగ్ బాస్ 13 ఫైనలిస్ట్ ఆసిమ్ రియాజ్తో కలిసి నైట్స్ అండ్ ఫైట్స్ మ్యూజిక్ వీడియోను విడుదల చేసింది. ఇప్పుడు హార్దిక్తో లింకప్తో ఆమె ఇంకా ఫేమ్ అయిపోయింది.